అందరు ఏమనుకుంటారు అంటే యానిమే అని కార్టూన్ తోటి మ్యాచ్ చేస్తారు. యానిమే అనేది కార్టూన్ తోటి మ్యాచ్ చేస్తారు, కానీ యానిమే వేరే, కార్టూన్ వేరే. యానిమేషన్ చాలా బాగుంటుంది. మీరు నార్మల్ సినిమాల కంటే ఎక్కువ పైసలు పెట్టి తీస్తారు ఇది. సో వర్త్ ఉంటుంది, చూడాలా. ఏమంటారు?
సూపర్ సూపర్
సూపర్. మన మావాడు చెప్తుండు మళ్ళా.
సూపర్.
అందరూ కే డ్రామా కే డ్రామా అంటారు కదా, కే డ్రామాకి ఇండియాలో ప్రీమియర్ షో రికార్డు ఉందా?
అది రికార్డు ఉందా లేదా? ఎందుకు? అది పవర్ అండి, సండుకు పవర్. రికార్డు ఉందా లేదా? అది పవరు. రికార్డు కావాలా, సినిమా హిట్ అవ్వాలా. మన మనోజ్ జై, మనోజ్ గారికి జై, మనోజ్ గారికి జై. సినిమా అయితే 1,00,000 కోట్లు దాటింది, ఆల్రెడీ 1,00,000 కోట్లు వచ్చింది సినిమా. చాలా మంది మన 1,00,000 కోట్లు వచ్చింది.
చూడాలి, తెలీదు. No, we watched other movie actually.
Yeah. Upper Demons. I was epic.
Waiting for next two movies.
Yep.
Okay, thank you.
Acting చెప్తున్నా నాయనా, నాకు మాటలు రావట్లేదు దేవుడా. సినిమా 5 స్టార్ 10,000 కోట్లు.
చిరంజీవికి ఉంటుంది కదా, ఫేస్లో ఒక ఎక్స్ప్రెషన్ పెడతారు కదా, అలా అనిపించింది అనమాట. చాలా బాగా చేశాడు.
మంచు మనోజ్ విలన్ రోల్ చేస్తున్నారంట కదా, ఎలా ఉంది?
మంచు మనోజ్ కూడా చాలా చాలా బాగా చేశాడు. హీరో రోల్స్లో చూడాలి ఇంకా, బట్ చాలా బాగుంది మూవీ. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా కొత్తగా ఉంది. మనకి తెలుగులో మనం ఇట్లాంటివి చూడము, కాకపోతే చాలా బాగుంది.
అన్న, కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్ ఎలా ఉంది? స్క్రీన్ ప్లే డైరెక్షన్
బాగుందండి, డెఫినెట్గా బాగుంది. సర్ప్రైజ్ అట్లా ఏం లేదు, చాలా బాగుంది.
ఈ సినిమాలో విలన్ రోల్ మెయిన్ మంచు మనోజ్ కాదు, ఇంకొక క్యారెక్టర్ ఉన్నానని చెప్పి ఆల్రెడీ న్యూస్ లో వైరల్ అవుతుంది. మీరు లాస్ట్ లో విలన్ ఎవరు?
లేదండి, మంచు మనోజ్.
మంచు మనోజ్ మెయిన్ పార్ట్ 2 ఎలా ఉండబోతుంది అంటారు?
పార్ట్ 2 ఉందని కూడా తెలియదండి.
ప్రభాస్ గారు ఉన్నారని చెప్తున్నారు.
లేదండి, ప్రభాస్ ఏం లేరు. చాలా బాగుంది మూవీ అయితే.
రానా గారు కూడా ఉన్నారని చెప్పి కొన్ని వార్తలు అయితే వైరల్.
లేదండి, రానా లేరు, ప్రభాస్ గారు లేరు, ఎవరు లేరు. చాలా బాగుంది. ఫైనల్ టచ్ చాలా బాగుంది. దాంట్లో అంటే ప్యూరిటీ గురించి, అంటే మనిషి ప్యూర్గా ఉంటే అతని చేతిలో ఆయుధంలా పనిచేస్తుంది అంటారు. ఈ మూవీలో కాన్సెప్ట్ చాలా బాగుంది.
పైకి రేటింగ్ ఎలా ఇస్తారు?
5కి 4.5.
సో ఇది 500 crores ఈజీగా వస్తుంది.
అంత మరి మనం చెప్పలేం, కానీ మూవీ అయితే బాగుంది డెఫినెట్గా. తేజ సజ్జా మటుకు చాలా మంచి మూవీస్ చేస్తున్నాడు. ఫ్యూచర్లో కూడా చాలా బాగుంటుంది.
పాన్ ఇండియా హీరో, ఇది గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో ఆయన చేసే ప్రతి సినిమా పాన్ ఇండియా లెవెల్ ఊపేస్తుంది. దీనిలో ఈ సినిమాలో విజువల్స్ హాలీవుడ్ నిజంగా హాలీవుడ్ సినిమా చూస్తున్నామేమో అనిపించింది. ఆ స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అద్భుతంగా ఉంది. సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్, ఇది రాసి పెట్టుకోండి. మనోజ్ గారు విలన్గా సూపర్ చేశారు. నెక్స్ట్ tollywood విలన్గా కూడా ట్రై చేయొచ్చు. అద్భుతంగా ఉంది మనోజ్ నటన. Teja Sajja did great job. And heroine కాస్త నాకు ఇబ్బంది అనిపించింది. అండ్ పోలీస్ సీక్వెన్స్ కూడా కాస్త ఇబ్బంది ఉంది. బట్ ఓకే, కామెడీ పరంగా బాగుంది. And overall cinema very good, very good, blockbuster. Hanuman range అని చెప్పలేం కానీ దాన్ని బీట్ చేసేలానే ఉంది, దాన్ని మ్యాచింగ్ చేసేలా ఉంది.
లాగ్ ఉంది అక్కడక్కడ. ఫస్ట్ హాఫ్లో కొంచెం లాగ్ ఉంది, సెకండ్ హాఫ్లో కొంచెం లాగ్ ఉంది, కానీ ఫైనల్గా సినిమా అయితే బాగుంది. సో మనోజ్ గారు కానీ, తేజ సజ్జా కానీ అంటే నేను కూడా ఫస్ట్ అనుకున్నా మన మంకీ కింగ్ ఏమైనా కాపీ చేశారేమో అని కొంచెం భయం వేసింది. కానీ
సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. ఎస్పెషల్లీ బీజిఎమ్స్ కానీ వాళ్ళ యొక్క తేజ సజ్జ సెలెక్షన్ చాలా బాగుంది. మీరు చూసుకుంటే ఓ బేబీ, దాని తర్వాత హనుమాన్, దాని తర్వాత ఈ మూవీ, 3 మూవీస్ చాలా లైక్ బాగున్నాయి. హనుమాన్ ఆల్వేస్ హిట్, పైన టాప్ లెవెల్లో ఉంటుంది. బట్ ఓకే బాగుంది, అందరూ చూడొచ్చు, వన్స్ వాచ్. చాలా బాగుంది. యాక్చువల్లీ తనకి విలన్ రోల్ చాలా బాగా సెట్ అయిందని అనిపించింది మాకు. సూపర్, అసలు చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి చూస్తున్నాం కాబట్టి చాలా బాగుంది. బాగుంది. ఎస్పెషల్లీ సాంగ్ సెలెక్షన్, సాంగ్స్ బాగున్నాయి ఇందులో, చాలా బాగుంది. ఆ స్టెప్ కానీ ఫుల్ అరుపులు అనమాట థియేటర్లో, ఆ స్టెప్ చాలా బాగుంది. లేదు లేదు బాగుంది, వన్స్ ఒక్కసారి చూడొచ్చు మూవీ. అంత వాక్, ఆ వాక్ చాలా బాగుంది. లేదు that main walk ఉంది కదా, that one. Yeah, thank you. 4 చాలా బాగుంది. ఈ మూవీలో ఇంకొంచెం ఎక్స్ట్రోవర్ట్గా ఉన్నారని అనిపించింది. హనుమాన్ మూవీ ఓ బేబీలో కొంచెం తక్కువ అనిపించింది. ఈ మూవీలో చాలా ఎఫర్ట్స్ పెట్టి
మనోజ్ అన్న గారు చెప్తున్నా కదా, హ్యాట్సాప్ చెప్పాలి విలనైజ్ యాక్టింగ్ అంతా బాగా చేసి మనోజ్ అన్న గారు. నిజంగా చెప్తున్నా, అసలు బూస్ బౌన్స్ ఆయన యాక్టింగ్ చేస్తుంటే, ఆల్రెడీ మొన్న ఒక మూవీలో బెల్లంకొండ సాయి మూవీలో కూడా విలన్ యాక్టింగ్ చేసిండు, అలా కొట్టిండు. మళ్ళీ సెకండ్ మూవీలో విలన్ యాక్టింగ్ చేసిండు, చాలా బాగుంది. మనోజ్ అన్న గారు నిజంగా చెప్తా, మళ్ళీ మోహన్ బాబు గారు పేరు నిలబెట్టిండు విలన్ యాక్టింగ్. అప్పట్లో ఆయన ఎంత చేసిండో వాళ్ళ డాడీ, మళ్ళీ హీరోయిజంగా ఎంత యాక్టింగ్ చేసిండో, మళ్ళీ విలనిజంగా యాక్టింగ్ అంతా బాగా చేసిండు మోహన్ బాబు గారు కొడుకు మనోజ్ అన్న. నిజంగా చెప్తున్నా, హ్యాట్సాప్. తేజ గారు యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఈ సినిమా హనుమాన్ తర్వాత మళ్ళీ పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు, అంతా బాగుంది. గ్రాఫిక్స్ కానీ ప్రతి సీన్స్ మనం ఎంజాయ్ చేయొచ్చు. హీరోయిన్ యాక్టింగ్ కానీ, అంటే ఏ సీన్ చూసినా మనకు బోరింగ్ ఉండదు. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ, చరిత్రలో నిలిచిపోతుంది. మళ్ళీ హనుమాన్ తర్వాత అంటే మళ్ళీ పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు, అంతా బాగుంది. గ్రాఫిక్స్ కానీ, విఎఫ్ఎక్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రతిదీ మనం ఎంజాయ్ చేస్తాం. ఇంకోటి శ్రేయ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఇలా శ్రేయ గారి యాక్టింగ్ చాలా బాగుంది. అలా తల్లి జగపతి గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు యాక్టర్స్ చాలా బాగుంది. జగపతి గారు మాత్రం యాక్టింగ్ రిగా తీసేసిండు, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. మెయిన్ చెప్పాలంటే మనోజ్ అన్న, నిజంగా చెప్తున్నా, మీరు సినిమా చూసిరు, ఎంత మంచి ఎంజాయ్ చేసిరో మేము కూడా అంత ఎంజాయ్ చేసినాం. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ, సినిమా మాత్రం చరిత్రలో నిలిచిపోతుంది. Super super super.